ప్రస్తుతం మనం చూసాము కొమ్మినేని గారికి బయటకు వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ అరెస్ట్ ఎలా చెప్తారు?
కొమ్మినేని శ్రీనివాసరావు అదేవిధంగా కృష్ణరాజు ఇద్దరు కూడా సాక్షి టీవీలో అమరావతి రాజధానిని ఉద్దేశించి ఆ ప్రాంతాన్ని కించపరిచేటువంటి విధంగా వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, దాంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, పోలీస్ శాఖ కొన్ని ఫిర్యాదుల మేరకు కేసు నమోదు చేయడం అనేది జరిగింది. ఆ నేపథ్యంలో ఆ కేసులో మొదటి ఇంకా రెండో నిందితుడిగా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు ముందు అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత కృష్ణరాజును కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కొమ్మినేని శ్రీనివాసరావు ఆయన సుప్రీంకోర్టుని ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా ఆయనకి భావ ప్రకటన స్వేచ్ఛకు అనుగుణంగా ఆయన డిబేట్స్ కండక్ట్ చేశారు. దాంట్లో భాగంగా ఏదో ఆ డిబేట్ లో నవ్వారు అనేటువంటి దాని మీద ఆయన అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, కాబట్టి ఆయనకి బెయిల్ ఇచ్చి విడుదల చేయండి అనేటువంటి దాని మీద సుప్రీంకోర్టు కింది కోర్టును ఆదేశించడం అనేటువంటిది జరిగింది. అదే విధంగా కొమ్మినేని శ్రీనివాసరావు కూడా కొన్ని నిబంధనలు మీరు పెట్టవచ్చు అనేటువంటి విధంగా కూడా కోర్టుకు సూచనలు చేసింది.